ఇందిరమ్మ ఇళ్ల పేరు చెప్పి అక్రమ లావాదేవీలకు పాల్పడి ప్రభుత్వానికి చెడ్డపేరు తీసుకురావద్దని అధికారులకి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ వార్నింగ్ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలోని తన క్యాంపు కార్యాలయంలో ఇందిరమ్మ గృహ నిర్మాణాలు, పర్యవేక్షణ, అవకతవకలపై ఆయన అధికారులతో సమీక్షించారు. మున్సిపల్ కమిషనర్, 5 మండలాల ఎంపీడీఓలు, హౌసింగ్ ఏఈలకు ఎమ్మెల్యే పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదినారాయణ మాట్లాడుతూ అధికారులైన, కార్యకర్తలైన నిరుపేదలకు మంజూరైన ఇందిరమ్మ గృహాలను వెంటనే అందజేయాలని సూచించారు. మంజూరు విషయంలో అధికారులు అశ్రద్ధ చూపించవద్దని హెచ్చరించారు. ఈ సమీక్షలో అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు 5 మండలాలకు సంబంధించినటువంటి ఎంపీడీఓస్, అదేవిధంగా హౌసింగ్ సంబంధించినటువంటి డిఈ, ఏఎల్ కూడా ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. 5 మండలాలకు సంబంధించినటువంటి ఇళ్లకు సంబంధించింది నియోజకవర్గ వ్యాప్తంగా 3500 ఇళ్ళు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఎస్టీ సబ్ ప్లాన్ కూడా 1000 ఇళ్ళు ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఇళ్ళ యొక్క ఆ ప్రక్రియ ఎలా ఉంది, మరి ఎన్ని బేస్మెంట్ కట్టబడింది, ఎన్ని గ్రౌండింగ్ చేశారు, ఒకవేళ గ్రౌండింగ్ చేసేటప్పుడు ఏదన్నా సమస్యలు ఏమైనా వస్తున్నాయా అనేది కూడా ఈరోజు సమీక్షించడం జరిగింది. మొదటిగా ఇచ్చినటువంటి అంశంలో భాగంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామో, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి ప్రక్రియలో భాగంగా గ్రౌండింగ్ చేసేటప్పుడు కొంతమందికి గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి వాళ్ళు కూడా కొంతమంది రిజెక్ట్ కావడం జరిగింది. వాటిని కూడా రిలీజ్ దాన్ని డిలీట్ చేసింది. దానిలో భాగంగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి శాంక్షన్ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సుమారు 3500 ఇళ్లకు గాను మొదటి దశలు ఇచ్చిన ఇళ్లకు గాను 65% ఈ రోజు వరకు ఇల్లు పూర్తయినాయి. అతి కొద్ది రోజుల్లోనే ఒక నెల నెల రోజుల్లోనూ సుమారు 80% పూర్తి అవబోతున్నాయి. అదేవిధంగా ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఈ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఎస్టీ సబ్ ప్లాన్ ఇల్లు ఇవ్వడం జరిగింది. అది కూడా ఇప్పుడు గ్రౌండింగ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైనా ఒకవేళ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఏదైనా సమస్య, అదేవిధంగా బ్యాంకుకి ఏదైనా కూడా సమస్య వాటిని అప్పటికప్పుడు పరిష్కారం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా డెత్ పర్సన్స్ ఎవరున్నా కూడా ఎలాంటి ఇబ్బంది పడదు. చనిపోయినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు కూడా వెంటనే వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ ప్రకారంగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకుని కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కొత్త నూతన ప్రక్రియ మనం చేస్తా ఉన్నాం. ఇంకొకటి అంశం, ఈరోజు 72 మంది నియోజకవర్గ వ్యాప్తంగా ఇల్లు కట్టలేనటువంటి కారణం ఇవాళ మాకు నోటీస్ రావడం జరిగింది. ఈ 72 మందికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఎవరైతే లబ్ధిదారులు ఇల్లు కట్టలేని పరిస్థితులు ఎవరైతే 72 మంది ఉన్నారో వీళ్ళకి రేపటి నుండి అన్ని మండల హెడ్ క్వార్టర్ సమక్షంలో రేపు ద్వారా 1,00,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. జాప్యంలో కనుక ఎక్కడైనా నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా ఎవరు కూడా నిర్లక్ష్యం వైఖరి వహిస్తే మాత్రం చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఇందిరమ్మ పేరు చెప్పుకుని ఎవరు కనుక డబ్బులు వసూలు చేసినట్లయితే కఠినంగా కూడా శిక్షలు చేయబడతాయని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.